ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాణిపాకం దేవస్థానం కార్యనిర్వహణాధికారి కార్యాలయం ముందు కాణిపాకం ఉభయదారులు ధర్నా. కాణిపాకం కార్యక్రమాల్లో ఉభయదారులకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్న ఆలయ ఈవో చైర్మన్ పై మండిపడుతున్న ఉభయదారులు. నిన్నటి దినం ఆలయ చైర్మన్ ఈవో కాణిపాకం దేవస్థానం యొక్క చరిత్ర గ్రంథంను ముఖ్యమంత్రి జగన్ దగ్గర ఆవిష్కరించడంతో భగ్గుమన్న ఉభయదారులు. ఆ గ్రంథంలో ఉభయదారుల ప్రస్థానం లేదని ఆరోపణ. కాణిపాకం ఇంత అభివృద్ధి చెందిందంటే మా యొక్క కృషి ఉంటున్న ఉభయదారులు ఉనికి లేకుండా చేస్తున్న ఈవో ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు. తక్షణమే ఈవో క్షమాపణ చెప్పి వెంటనే బదిలీ చేయాలని డిమాండ్లు. అంతవరకు ధర్నా విరమించేది లేదని భీష్మించి కూర్చున్న ఉభయదారులు.
కాబట్టి ఈ రోజు మేమందరం మిమ్మల్ని అందరినీ ఉభయదారు.
అందరూ పోరాడదాం, కూర్చుందాము. దేవుడికి మనం ఎప్పుడూ అడ్డం లేదు.
ఐక్యత.
EO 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 EO. ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత. EO EO EO.
Chairman నిరంకుశ వైఖరి, చైర్మన్ నిరంకుశ వైఖరి, చైర్మన్ నిరంకుశ వైఖరి. ఈవోని వెంటనే, ఈవోని వెంటనే. నేడు దన్నా, నేడు దన్నా, నేడు దన్నా. సిద్ధం, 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 సిద్ధం. ఈవో వైఖరి, ఈవో వైఖరి, ఈవో వైఖరి. ఐక్యత, ఐక్యత.
ప్రెస్ మీడియా వారికి గారు వచ్చినాక ప్రోటోకాల్ అనేది విస్మరించినారు. ఒక సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీని కానీ, ఒక ఎంపీని కానీ, ఎవరిని కానీ ఇంతవరకు ఆహ్వానించింది లేదు. ఈయన ఒక నియంతలా దేవస్థానాన్ని పాలిస్తున్నాడు. ఇతనికి ఏం హక్కు ఉండదని ఈ టైప్లో చేస్తున్నాడు. ఈ ఆలయానికి ఉభయదారులు ఉన్నారు. ఉభయదారులను కూడా సంప్రదించకుండా ఈయన ఒక నియంతలా, ఒక హీరోయిజం మాదిరి సాటిస్ఫై చేస్తున్నాడు. కావున నిన్నటి దినం మీరు ఆవిష్కరించిన గ్రంథాలయాన్ని మేము ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చినాము. మీరు పూజ చేసిన మరుసటి రోజే మేము ఇంటిమేషన్ ఇచ్చినాము. అయ్యా, ఈ బుక్ని ఉభయదారులకు అందరికీ చూపించి ఉభయదారుల సమ్మతంతోనే మీరు ఆవిష్కరించాలని మేమందరూ కూడా ఈ సమావేశాన్ని ఆదివారం నాటికి మళ్ళీ సమావేశపరిచి అందరికీ తెలియపరిచి రిలీజ్ చేయాల్సిందిగా మేము కోరితే, కానీ ముందుగానే ఈయన ఒక నియంత కాబట్టి ముందుగానే పోయి రిలీజ్ చేశారు. ఈయన వల్ల మా సీఎం కూడా ఇప్పుడు మా ఉభయదారుల తరఫున ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
చేరిన మండల ఉభయదారుల ప్రెసిడెంట్ మండలం అందించి ఇచ్చేసిన అందరు ఉభయదారులకు నమస్కారము. ఈరోజు లాస్ట్ వీక్ ఆదివారము ఇక్కడ ఉభయదారుల మీటింగ్ జరిగింది. ఆ రోజు మన సంస్థలను చెప్పినాము, స్వర్ణరథం గురించి కానీ మరియు ఇది గ్రంథావిష్కరణ గురించి కూడా చెప్పినాము. ఇది మన పూర్వీకుల నుంచి ఎన్నో వెయ్యేళ్ళ చరిత్ర గల పూర్వీకుల నుంచి వచ్చిన చరిత్ర ఉన్నది. ఉభయదారులకు ఒక వ్యవస్థ ఉంది ఇక్కడ. మరియు ఆ చరిత్ర అయితే మన పూర్వీకుల నుంచి వస్తూ ఉంది. మేము ఎప్పుడో ధూపదీప నైవేద్యాలకు దుడ్డు లేనప్పుడు మన గ్రామస్తులు మరియు పరిసర గ్రామస్తులు ఉభయదారులచే దీపాలు పెట్టి మన దేవుని కాపాడుకుంటూ వచ్చి మన యొక్క ఒక ఇక్కడ మహోత్తరమైన ఒక ఇది ఉందనేసి ఈవెన్ కోర్టులో జడ్జిలు కూడా ఇక్కడ ఒక ఇది ఉన్నది, పవర్ ఉన్నది అనేసి ఎంతో డెవలప్ అయింది. ఇటువంటి దేవస్థానం మనం అంతా కాపాడుకుని వచ్చి ఈ వ్యవస్థాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాము. కానీ అభివృద్ధి అంటారు మన రైతులు. ఇక్కడ ఈ రోజు కూడా 28 ఎకరాలు దానం మాదిరి, ఆల్మోస్ట్ దానం ఆ రోజు ఇచ్చిన దుడ్డు లెక్కలేదు, దానం మాదిరి ఇచ్చిన దుడ్డుతో ఈరోజు ఇన్ని ఎకరాలు డెవలప్. గుడికి చాలా ల్యాండ్ లేదు. చుట్టుపక్కల మన అందరు రైతులు కానీ, మా మాది కానీ, మా గ్రామ పరిసరాల రైతులు కానీ, అందరి గ్రామ పంచాయతీ సంబంధించిన ల్యాండ్ ఇచ్చినాకే గుడి అభివృద్ధి స్టార్ట్ అయింది. ప్రాబ్లం 100 అడుగుల రోడ్డు కానీ, గెస్ట్ హౌస్ కానీ, బస్ స్టాండ్ కానీ, జనాలు కానీ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ లెవెల్కి వచ్చింది. ఈ రోజు వచ్చిన వాళ్ళు వచ్చి అభివృద్ధి పరిచిన రోజు చెప్పుకుంటే సంపాదించుకునేది కాదు. ఆ రోజు వచ్చిన ఈవోలు కానీ, స్థానిక ప్రెసిడెంట్ కానీ, నాయకులు కానీ, అందరి ఉభయదారులు అందరూ ఈ రోజు ఈ డెవలప్మెంట్ ఉంది, అది కొనసాగుతూ ఉంది. కానీ ఇన్ని రోజులు ఏ ఈవో కానీ, యారు కానీ, ఎవరు కానీ, అధికారులు కానీ, వచ్చిన చైర్మన్లు కానీ ఎవరు ఈ మాదిరి ఇది చేయలేదు. ఈరోజు ప్రతి వ్యవస్థ వచ్చిన నా 3 ఏళ్ళుగా నేను సర్పంచ్ 3 ఏళ్ళు వచ్చింది. ఒక రకంగా గ్రామ పంచాయతీ నిర్వీర్యం చేసేదానికి కూడా ఎన్నో మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి మాట్లాడదామనే కానీ, ఒక శ్మశాన వాటి గురించి కానీ, ఇంకా అదర్ వ్యవస్థలు కానీ, హాస్పిటల్ మన రీసెంట్గా హాస్పిటల్ చిన్న దాన్ని షెడ్ చేసుకున్నాం టెంపరీగా అంటే అక్కడ లోడి నేను ఉండేవాను. మా చిన్నాయన చనిపోయి ఆ దీంట్లో ఉంటే కూడా ఆ టైంలో లోడ్ ఇచ్చి దాన్ని కడగాలతో లోడ్ ఇచ్చి పంపించిన సర్పంచ్ నాతో మాట్లాడలేదు, నాకు చెప్పలేదు అనే విధంగా ఆ రోజు చేసినారు ఆయన ఈవో గారు కూడా. ఇవన్నీ సమస్యలు చూస్తాను, రోజు రోజు చూసుకొని అరే ఈ రోజు అయితే సాల్వ్ అవుతుందని సామరస్యంగా మనం ఇన్ని రోజులు పోయి పోయి చూసిన ఓపిక నశించి ఈరోజు ఉభయదారుల వ్యవస్థ కానీ, గ్రామ పంచాయతీ వ్యవస్థ కానీ రెండింటిని నిర్వీర్యం చేస్తాం. కంకణం కట్టుకొని మనం ఒక బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఒక పత్రిక ఇస్తారు, ముందుగా ఇచ్చి ప్రూఫ్ ఇచ్చి దాన్ని అందరూ సర్టిఫై, మన ఉభయదారులు అందరూ సర్టిఫై చేసినాక ప్రింట్ చేస్తూ ఉంటాం. అట్లా ఒక చరిత్ర రాసే అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఒక ఎవరిని అడిగి అనుభవజ్ఞులైన లోకల్ అన్ని ఐఓలు కానీ, స్వాములు కానీ, నాయకులు కానీ అడిగి దాన్ని ప్రింట్ చేసి చేస్తామంటే మనం చెప్పినాము. అలాగే అని చెప్పేసి అంతలోపల ఇక్కడ మా ప్రీతమంది ముఖ్యమంత్రి దగ్గర ఆవిష్కరించాలనేసి అక్కడ కమ్యూనికేషన్ లేదు. మా మినిస్టర్గా ప్రీతం డిస్ట్రిక్ట్ మినిస్టర్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియకుండా ఇవన్నీ అక్కడ చేయటం చాలా ఇది అవుతా ఇది. కాబట్టి దీన్ని వెంటనే తీసుకొని ఈఓ గారు కూడా, ఈఓ మెయిన్ మాకు ఈఓ గారు దేని నేను సర్పంచ్ ఒక ప్రోటోకాల్ లేదు, ఇక్కడ నేను వస్తూ ఉంటాను, ఒక్క దానికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఒక్క మినిస్టర్ వచ్చినా, ఒక ఎమ్మెల్యే వచ్చినా, పెద్ద సంబంధించిన అధికారులు ఎవరు వచ్చినా కూడా ఒక మొదటి పౌరుడిగా, కాణిపాక మొదటి పౌరుడిగా ఒక్కరోజు కూడా నాకు ప్రోటోకాల్ ఇన్ఫర్మేషన్ యా ఆఫీస్ చెప్పి కూడా చూసినాను. ఒక్కది ఏఈ వాళ్ళకి చెప్పినాను, పోలీస్ వ్యవస్థకి చెప్పినాను, అందరికీ చెప్తున్నాను. ఎవరు వస్తే ఇన్ఫార్మ్ చేయండి. ఇంతవరకు యా రోజు కూడా ప్రోటోకాల్ మెయింటైన్ చేయటం లేదు. అది ప్రోటోకాల్ అవసరం లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.